10,11,827 కోట్లు. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసిన అప్పు. మన జగనన్న ప్రభుత్వం 10 లక్షల కోట్లకు పైగా అప్పును మంచినీళ్లు తాగినంత సులువుగా చేసేసింది. తాజా లెక్కల ప్రకారం ఆంధ్రప్రదేశ్ మొత్తం రుణాలు, చెల్లింపుల భారాలు కలిపి మొత్తం అప్పు 10,21,000 కోట్లకు చేరింది. గుత్తేదారులకు, సరఫరాదారులకు చెల్లించాల్సిన బకాయిలు మరో 1,70,000 కోట్లు ఉండొచ్చని అనధికారిక అంచనా. ఆ పెండింగ్ బిల్లులు ఓ రకంగా అప్పులాంటివే. కేంద్రం బహుపరాక్ అని హెచ్చరిస్తున్న శ్రీలంకను చూసి నేర్చుకోండని సాక్షాత్తు కేంద్ర మంత్రి ఢిల్లీలో సమావేశం నిర్వహించి అప్రమత్తం చేసినా వైకాపా ప్రభుత్వం లెక్క చేయడం లేదు. ఏ రాష్ట్ర అభివృద్ధికైనా అంతో ఇంతో అప్పులు అవసరమే. అయితే ఆంధ్రప్రదేశ్ జీఎస్డీపీలో 35% మించకూడదనేది ఆర్థిక సంఘం సూత్రం. కానీ ఏపీ అప్పులు జీఎస్డీపీలో 42% దాటిపోయాయని కాగ్ హెచ్చరిస్తోంది. అనధికారిక అప్పులు కలిపితే రుణాలు ఏకంగా 65% దాటిపోతున్న దారుణ పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో నెలకొన్నాయి. మన అప్పులను చూసి జాతీయ స్థాయిలో ఉలిక్కిపడుతున్నారు. ఏపీ ఆర్థిక శాఖ సలహాదారులు, అధికారులు ఎక్కడ ఎలా అప్పు పుట్టించవచ్చో అన్వేషించి ప్రభుత్వానికి మార్గనిర్దేశం చేసే పనుల్లో నిమగ్నమై ఉంటున్నారు. ఏపీ అప్పులపై ఆర్థిక నిపుణులు, సంస్థలు విస్తుపోవాల్సిన పరిస్థితులున్నాయి. ఏపీలోని నిబంధనలు ఉల్లంఘించి అప్పులు తీసుకుంటున్నారు. ప్రభుత్వ కార్పొరేషన్లకు రుణాలు ఇస్తుంటే కాస్త జాగ్రత్తగా వ్యవహరించండని కేంద్ర ఆర్థిక శాఖ ఏకంగా రిజర్వ్ బ్యాంకు ద్వారా జాతీయ బ్యాంకుల్ని అప్రమత్తం చేసింది. దీంతో రాష్ట్రాభివృద్ధి కార్పొరేషన్కు ఇవ్వాల్సిన 1,800 కోట్ల రూపాయల అప్పును స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిలిపివేసింది. ఆంధ్రప్రదేశ్ బేవరేజెస్ కార్పొరేషన్ ద్వారా రుణాలు తీసుకుంటున్న తీరు రాజ్యాంగ విరుద్ధమని, ఎఫ్ఆర్బిఎం చట్టానికి విరుద్ధమని సాక్షాత్తు కేంద్ర ఆర్థిక శాఖ కార్యదర్శే స్పష్టం చేశారు. AP state financial corporation limited రాష్ట్రంలోని వివిధ ప్రభుత్వ సంస్థల నుంచి డిపాజిట్లు స్వీకరించింది. చేసిన డిపాజిట్లకు వడ్డీలు చెల్లిస్తామంటూ ఆ కార్పొరేషన్ వాటికి హామీలిచ్చింది. ఈ మొత్తాలను రాష్ట్ర ప్రభుత్వమే వినియోగించుకుంది. ఇది ఒక తరహా అప్పే. ఇలా చేయడం తప్పని రిజర్వ్ బ్యాంకు తప్పుపట్టింది. ఏపీ బేవరేజెస్ కార్పొరేషన్ 5,000 కోట్ల రూపాయలను నాన్ కన్వర్టబుల్ డిబెంచర్ల రూపంలో సమీకరించేందుకు ప్రయత్నించింది. ముంబై స్టాక్ ఎక్స్చేంజ్ లో ట్రేడింగ్ కు ప్రయత్నించింది. అయితే ఆ ట్రేడింగ్ లో ఎవరూ పాల్గొనవద్దని Mumbai stock exchange senior manager హెచ్చరించారంటే రాష్ట్ర దుస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఏపీలో బహిరంగ మార్కెట్ రుణం, కేంద్రం నుంచి వచ్చే రుణాలు, ప్రావిడెంట్ ఫండ్ మొత్తాలు బయటకు కనిపించేవే. కానీ కార్పొరేషన్ల ద్వారా ప్రభుత్వం గ్యారంటీలు ఇచ్చి తెచ్చే రుణాలు మూడో కంటికి తెలియవు. ఎఫ్ఆర్బిఎం పరిమితి దాటి అప్పులు తెస్తే రాష్ట్ర భవిష్యత్ ఏంటని ప్రతిపక్షంలో ఉండగా అప్పటి ప్రభుత్వాన్ని ఉద్దేశించి యాగీ చేసేవారు. కానీ ఆయన అధికారంలోకి వచ్చాక అప్పుల కోసం గ్యారంటీలు ఇచ్చే పరిమితిని రెట్టింపు చేసేశారు. అంతకుముందు ఒక ఆర్థిక సంవత్సరంలో పూర్తి రెవెన్యూ రాబడిలో 90% వరకు ప్రభుత్వం గ్యారంటీల మొత్తం ఉండాలనే నిబంధన ఉండేది. జగన్ సర్కార్ దాన్ని ఏకంగా 180%కి పెంచింది. ఈ రకంగా అనధికారిక అప్పులకు రెట్టింపు ఉత్సాహం ప్రదర్శించింది. కొత్తగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాభివృద్ధి కార్పొరేషన్, బేవరేజెస్ కార్పొరేషన్ పేర్లతో మద్యం రాబడిని ఆ కార్పొరేషన్లకు మళ్లించింది. వాటిని ఆదాయంగా చూపించి అప్పులు పుట్టించింది. అలా ఆదాయం చూపిన ఏపీఎస్డీసీఎల్కి అప్పులు ఇచ్చేందుకు బ్యాంకర్లు అంగీకరించలేదు. చివరకు విశాఖ నగరంలో విలువైన ప్రభుత్వ భూములను జగన్ సర్కార్ బ్యాంకులకు తనఖా పెట్టేసింది. ఇన్ని లక్షల కోట్ల అప్పులు తెస్తున్న వైకాపా ప్రభుత్వం గుత్తేదారులు, సరఫరాదారులకు బిల్లులు చెల్లించకుండా బకాయిలు పెట్టడం విస్మయం కలిగిస్తోంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలోనే జగన్ ప్రభుత్వం చెల్లించాల్సిన బిల్లులు 50,000 కోట్ల రూపాయల మేర పెండింగ్లో ఉన్నాయి. గత 4 ఆర్థిక సంవత్సరాలుగా పెండింగ్ బిల్లులు ఏటా చెల్లించకుండా ల్యాప్స్ చేసేస్తున్నారు. ఆ తదుపరి బడ్జెట్లోకి వాటిని బదిలీ చేయడం లేదు. ఏపీ బహిరంగ మార్కెట్ రుణాలు 3,76,000 కోట్లు కాగా ఉదయ్ రుణాలు 8,256 కోట్లకు పెరిగాయి. ఇతర బాండ్ల రూపంలో 1,500 కోట్లు అప్పు తెచ్చారు. చిన్న మొత్తాల పొదుపుపై 6,602 కోట్లు, నాబార్డ్ రుణాలు 9,767 కోట్లుగా ఉన్నాయి. కేంద్రం నుంచి తెచ్చిన అప్పులు 33,118 కోట్లకు చేరాయి. విద్యుత్ సంస్థల నాన్ గ్యారంటీ రుణాలు 95,000 కోట్లు, మద్యం ఆధారంగా తెచ్చిన అప్పులు 50,000 కోట్లున్నాయి. పౌర సరఫరాల కార్పొరేషన్ అప్పులు 50,000 కోట్లకు, ఇతర కార్పొరేషన్ల రుణాలు 1,45,000 కోట్లకు చేరాయి. పెండింగ్ బిల్లులు 1,70,000 కోట్లుగా ఉన్నాయి. అయినా ఎక్కడ దొరికితే అక్కడ ఎవరు ఏది కావాలంటే దాన్ని తాకట్టు పెడుతూ మోయలేని భారాన్ని జగన్ ప్రజలపై రుద్దుతున్నాడనే విమర్శలున్నాయి.